హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ రుణమాఫీ గురించి, రుణమాఫీ రాని రైతులకు ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక కీలక అప్డేట్ ఇచ్చారు, ఒక గుడ్ న్యూస్ కూడా అందించారు. ఆ డీటెయిల్స్ ఏంటో ఆ నాగేశ్వరరావు గారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ చాలా మందికి జరిగింది. దాదాపు 50 నుంచి 60% రుణమాఫీ జరిగిందండి. ఓకే, అయితే అది 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి కొందరికి రాలేకపోయాయి. దానికి గల కారణాలు కూడా వెల్లడించారు మంత్రి గారు. అలాగే 2 లక్షలు ఆ పైచిలుకు అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళకి తక్షణమే మాఫీ చేయాలని చెప్పేసి బ్యాంక్ అధికారులకు విజ్ఞప్తి చేశారు, ఆదేశాలు కూడా జారీ చేశారు. ముఖ్యంగా DCCB bank and cooperative banks, ఇలాంటి బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ తిరిగి క్రాప్ లోన్స్ ఇవ్వట్లేదని చెప్పేసి ఆ వినతి పత్రాలు కూడా మా దగ్గర దాకా రైతులు ఏకంగా వచ్చి మా క్యాంప్ ఆఫీస్కి వచ్చి మమ్మల్ని కలవడం ఏంటి అని చెప్పేసి ఆ బ్యాంక్ అధికారులను అడగడం జరిగింది. మొత్తానికి రుణమాఫీ రాని వాళ్ళకైతే తక్షణమే రుణమాఫీ చేస్తుంది ప్రభుత్వం. ఈ నాలుగో విడతలో కూడా చాలా మంది పేర్లు కొందరి రాలేవు. అంటే రేషన్ కార్డులో ఒక రకంగా, ఆధార్ కార్డులో పేరు ఒక రకంగా, పాన్ కార్డులో పేరు ఒక రకంగా, ఏదో ఒక రీజన్ చెప్పి అలా లిస్టులో నుంచి పేరు తీసి సోనామదిగా ఇలా పక్కన తీసి పడేస్తారు ఫైల్. ఓకే, అలా చాలా మంది డిఫాల్ట్ ఫైల్గా పక్కన పెట్టినటువంటి లిస్ట్ చాలా మంది ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. బట్ అవన్నీ జరగకుండా చూడాలి. తక్షణమే మాఫీ కానటువంటి రైతులందరికీ తప్పకుండా మాఫీ చేసి తిరిగి క్రాప్ లోన్స్ ఇవ్వండి అని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వం తరఫు నుంచి ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు అసలు రుణమాఫీకి అర్హులు ఉన్నారు, మరి ఎంతమందికి మాఫీ వచ్చింది, ఇంకా ఎంతమందికి మాఫీ రావాల్సి ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. ఓకేనా? తర్వాత మీకు రుణమాఫీకి సంబంధించి కావచ్చు, మిగతా విశేషాల గురించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.